మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సందేశం లేక దేవుని మాట శ్రద్ధాభక్తులతో ఆయా ప్రాంతాల నుండి మరి నాతో కలిసి ప్రభువుని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఈ రీతిగా మీ ముందుకు రావడానికి కారణము ఏమిటి అంటే, ఒక ప్రస్తుత కాలములో జరుగుతున్న పరిస్థితులని మనము గుర్తించినట్లయితే పరిస్థితులన్నీ కూడా చాలా మార్పులు కలుగుతున్నాయి. మనం ఊహించని రీతిగా కాలము కరిగిపోతుంది. మరి అనేక రోజులు, సంవత్సరాలు, గంటలు గతించిపోతున్నాయి. ఈరోజు మీకు ఒక పాఠము నేర్పాలని మీ ముందుకి రావటం జరిగింది. ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, కలుగుతున్న పరిస్థితులు గమనిస్తున్నారా? మనతో ఉన్నవారు ఈరోజు లేరు. మనతో మనకు తెలిసిన వారు కావచ్చు, మనకు తెలియని వారు కావచ్చు, ఎవరైనా మనతో ఉన్నవారు ఈరోజు కాలగమనంలో కలిసిపోయారు. ఈ కాలగమనం ఉన్నది చూడండి, చూస్తూ చూస్తుండగానే ఊహించని పరిస్థితులన్నీ కూడా మనము చూస్తున్నాం. ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు అయ్యో అలాగ అనుకోలేదు, ఇలా జరుగుతుందని, ఊహించలేదు అలాగ అవుతుందని అని మనకి తెలియని పరిస్థితి మన మీదకి వచ్చినప్పుడు అప్పుడు బాధపడతాం, అప్పుడు మరి నిట్టూరముగా మాట్లాడతాం. అలాగా కాకపోతే బాగుండేది, ఇలాగా ప్రయాణం చేయకపోతే బాగుండేది అనేది మనకి తెలియని పరిస్థితి జరిగినప్పుడు, ఊహకి అందని పరిస్థితి మనం ఎదుర్కొన్నప్పుడు, అలాంటి సందర్భాలలో మనకి నేను చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు ఒక ఒక సంఘటన, ఒక పాఠము మీరు తెలుసుకోవాలి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనములో, మరి దినములు చెడ్డవి గనక సమయమును పోనీక, ఇక్కడ దినములు అనగా రోజులు, దినములు అని చెప్పబడిన మాట రోజులు. మనకి కళ్ళ ముందులే కొన్ని గంటల వ్యవధిలోనే గంటలు నిమిషాలు తరిగిపోతున్న పరిస్థితి. ఏమండి, ఎన్నో సంవత్సరాలు తరిగిపోతున్నాయి, ఎన్నో గంటలు ఊహకి అందకుండా ఖర్చు అయిపోతున్నాయి. ఎన్ని సంవత్సరములు నుండి ఎన్నో విధాలైన రుచికరమైన ఆహారము ఈ యొక్క దేహము భుజిస్తూనే ఉన్నది. తృప్తి తీరుతుందా అంటే ఎప్పటికప్పుడు కొత్త అభిరుచులే కోరుతుంది ఈ యొక్క శరీరం. అలాగా చూసుకుంటే ఈ యొక్క ప్రపంచం మీద ఉన్న మన మానవ కోటి మనుషులందరూ కూడా ఎన్నో రకాలైన రుచి పదార్థాలు భుజిస్తూనే ఉన్నారు. నేలకి క్రొత్త రుచే అడుగుతుంది శరీరము. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన అభిరుచులే కోరుతూ ఉన్నాయి. కానీ జీవితాలు మారుతున్నాయా? జీవితాల్లో ఉన్న వేదనలు మారిపోతున్నాయా అంటే ఒక్కొక్కరిని మనం అడిగినప్పుడు వారు వారికి ఉన్న ఆ కష్టము, ఆ దుఃఖము, ఆ వేదన తెలియజేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క దుఃఖము, వారి కష్టము మనం తీర్చలేము. ఏమండి, అందుకే ఎపిసి పత్రిక పౌలు మహాభక్తుడు రాస్తూ, దినములు చెడ్డవి గనక సమయము సమయమును పోనీయక సమయము పోనీవద్దు. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక జ్ఞానుల వలె, జ్ఞానులంటే అజ్ఞానంలో ఉన్నవారు సమయమును ఖర్చు చేస్తూ ఉంటారు. ఏమండి, సాతాను చాలా కీర్తిపరుడు. నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రీతిగా మనిషిని, నరుణ్ణి, మానవుణ్ణి బిజీ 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 ఆ యొక్క పనిలో బిజీ చేస్తాడు. మనకున్న రోజులు ఎంత, మనము జీవించాల్సిన రోజులు ఎంత ఉన్నాయి, అవి ఎలాగ ఉన్నాయి, వాటిల్లో ఎన్ని రోజులు ఖర్చు అయిపోయాయి అనేది మానవునికి గుర్తుకు రాకుండా కనీసం ఈనాడు సమాజమును చూసుకుంటే ఏదన్నా అన్స్పిట్గా ప్రమాదశాత్తు కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు హాస్పిటల్కి చేర్చినా కూడా ఈ యొక్క హాస్పిటల్లో ఉన్న వ్యక్తులను మనం గమనించినట్లయితే అక్కడ కూడా బిజీ. ఎందుకు బిజీ? కారణం ఏమిటి? ఏదో పరిస్థితి, ఏదో కారణం వారికి పోతున్నప్పుడు ఏదో ఒక రకంగా అన్స్పిట్గా వెహికల్, ఆ యొక్క టూ వీలర్ వెహికల్ బ్రేక్ అవటము, లేకపోతే ఏదన్నా మోటార్ స్పీడ్లో ఉన్న వ్యక్తి, మనం బాగానే పోతాం, కొన్ని సందర్భాల్లో మన ఎదుటి వచ్చే వాళ్ళు మరి కరెక్ట్గా వస్తారని గ్యారంటీ ఏమి లేదు. ఏమండి, గనుక అన్స్పిట్గా కొన్ని కొన్ని సందర్భాలలో ప్రమాద శాత్తు ప్రమాదములో చాలామంది చనిపోయిన వారు ఉన్నారు. చాలామంది అవయవాలనేవి వెనుకలు విరిగిపోయిన వారు ఉన్నారు. కానీ మనము ప్రభువైన యేసు క్రీస్తు వారిని నమ్ముకున్న రోజు నుంచి నాటి నుండి నేటి వరకు కూడా మన ఎముకలలో ఒక్క ఎముక కూడా విరగకుండా, అంటే మనకు ప్రమాదాలు రాలేదా? మనకి ఇతరుల మనుషుల వలె మనకి శోధనలు రాలేదా అంటే తప్పకుండా వచ్చింది. తప్పకుండా యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తులు అనేక రకాలైన శోధనలను రుచి చూశారు. యేసు ప్రభు అనగానే ఏదో మనం ఊహించనివి మన వద్దకు వస్తాయని అనే భావనలో కొందరు మరి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ప్రభు వారి దగ్గరికి వస్తారు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఒక్కొక్క రకంగా వచ్చిన వ్యక్తులు కొందరు అలాగనే స్థిరపడతారు, మరి కొందరేమో కలుగుతున్న ఆ వేదనల బట్టి, ఆ యొక్క సమస్యను బట్టి యేసు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు. అయితే నేను నా పాయింట్ ఏంటంటే, నేను పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచబడిన మాటని మీకు ఎత్తపరచాలని, మీకు తెలియజేయాలని మీ ఎదురుకు రావటం జరుగుతుంది. టైము చాలా విలువైనది. లోకస్తులకి అనేక రకాలుగా ఆ టైం విలువ తెలియదు. ఈనాడు మనము ఇంత నిమ్మలంగా, ఇంత ప్రశాంతంగా ఇలాగా మనము జీవించి ఉన్నాము అంటే ఎవరి దయ? కేవలము ఆయన వాత్సల్యత మన మీద ఉండి, మనతో ఉండి, మన మార్గమంతటిలో ఆయన కాపుదల, ఆయన కనుదృష్టి ఉండిన కారణాన్ని బట్టే మనము బ్రతికి మరలా సూర్యోదయమును చూస్తున్నాం. లేకపోతే ఈ దినములు చెడ్డవి, ఈ యొక్క ప్రమాదకరమైన రోజులు లోకి మనం వచ్చాం. గత కాలాల్లో ఉన్న రోజులే మంచివి అని చెప్పుకోవచ్చు. ఎటు చూసినా అనేక రకాలైన ప్రమాదాలు. ప్రయాణం చేసిన వ్యక్తి మరలా తిరిగి వస్తాడని గ్యారంటీ అయితే లేదు. ఎందుకు?
ఎవరి చేతుల్లో కూడా లేదనే మరి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. పరిశుద్ధ గ్రంథము మనకి సాక్ష్యమిస్తున్న మాట ఏంటంటే, ఏ టయమో ఏ గడియో ప్రభు రాక తెలియదు కాబట్టి మీరింకనూ భూమి మీద ఉండగానే క్రీస్తు యేసు పాదాలను సమీపించి ఆయన ఇస్తున్న ఉచితమైన రక్షణని పొందండి. మానవుడు కొన్ని రోజులు ఇంకా బాగా బతికినా, ఆరోగ్యంగా ఉన్నా, ఏ వ్యాధి, ఏ బాధ, ఏ కష్టం లేకపోయినప్పటికీ ఏదో ఒక రోజున ఒకరోజు ఈ యొక్క యాత్రను ముగించి వెళ్ళేది ఖాయం అనేదే కదా. మనము ఉదయం లేచిన కాడ నుంచి మళ్ళా అస్తమయం వరకు మొత్తుకొని, అమ్మా మారండి, యేసు ప్రభు వారిని తెలుసుకోనండి, యేసు ప్రభు వారు మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు, ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడని ఉదయం లేచిన కాడ నుంచి విశ్వాసి కావచ్చు, సంఘములో ఉన్న సంఘ కాపరిగా ఉన్న దైవజనుడు కావచ్చు, ఎవరు పని వాళ్ళు, ఎవరి బాధ్యతల వాళ్ళు నెరవేరుస్తూ ప్రాధేయపడుతూ వారు దేవుని యొక్క మాటని చెప్పటానికి ఉన్న ఆ యొక్క బాధ్యతని వారు వారి వారి యొక్క భారం బట్టి, వారి భారమును బట్టి ఎవరి భారము వాళ్ళు ఎత్తపరుస్తూ ఉన్నారు. మనం ఈ రీతిగా కాపాడటానికి కారణం ఏమిటి? ఎవరికి ప్రమాదాలు కలగలేదా? క్రైస్తవులుగా ఉన్నవారికి, లోకస్తులుగా ఉన్నవారికి, మరి కొందరు పడిన చోటనే చూస్తే చిన్న గాయాలే, మరి చనిపోయిన వారు ఉన్నారుగా. మరి మనం ఎందుకు ఎన్నోసార్లు ఎన్నో ప్రమాదాలలో నుండి మనం తప్పించబడ్డాము అంటే కేవలము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దయా సంకల్పము, ఆయన మన ఎడల ఆయనకున్న వాత్సల్యము, వాత్సల్యము. Praise the lord. గనుక దినములు చెడ్డవే గనక సమయమును పోనీయక క్రీస్తు యేసు కృపచేత ఎవరికి వాళ్ళు బలవంతులుగా బలము తెచ్చుకొని ఆయన దయా సంకల్పము చొప్పున ఆయన పాదాలను సమీపిస్తూ ఆయన ఎడల ప్రేమ కలిగి, మన ఎడల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు, ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రార్థించకపోయినా ప్రార్థన ఎగగొ ఎగగొట్టి కొంతమంది కొన్ని సమయాలలో అనుకోని పరిస్థితులు ఎదురైనప్పటికీ కొందరు ఆ ప్రార్థన అనే దాన్ని, ఆ ప్రార్థన అనే ఆయుధాన్ని మర్చిపోయి విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వారిని కాపాడుతున్నవాడు ఎవరు అంటే ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క కృప. విలాపుల వాక్యములు మూడో అధ్యాయము మరి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం దాకా ఆయన వాత్సల్యత వెడదగక మన ఎడల ఉన్నదట. గనుకనే మనము బ్రతికి బట్టగడుతున్నాం. కనుక దినములు చెడ్డవి గనక సమయమును పోనీక జ్ఞానుల వలె ఆ సమయాన్ని క్రీస్తు యేసు పాదాల చెంతనే అనుక్షణము సమయమందును ఆ సమయమందును అన్ని వేళలా ప్రభువుకి ఆయన ఘనపరచడానికి పోరాడదాం. అనేక ప్రమాదాల నుండి కాపాడిన ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృప ఎంబడి కృప పొందుతూ ఆ కృపని అనేకులకి పంచిపెట్టాలనే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి శోధనలో ఉన్నా, ఎలాంటి ఊహించని పరిస్థితుల్లో మీరు ఉన్నా, మీ యొక్క పరిస్థితుల నుండి, మీ యొక్క సమస్త కీడుల నుంచి మిమ్మల్ని ప్రభు అయిన యేసు క్రీస్తు వారే మిమ్మల్ని తప్పించి కాపాడునుగాక. ఆమేన్.